హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. విపరీతమైన చుట్టుపక్కల వర్షాలు. మొన్న నేను అచ్చోసాను కదా, ఏడ్చాను గుళ్ళు అచ్చోసాను, అయిపోయింది, తినేసారు. మళ్ళీ ఒక పావు కేజీ మిక్చర్ ఉంది. నేను కూర వండుకుంటాకే సప్పుడు మిక్చర్ తెచ్చుకుంటాను. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, పక్కలోళ్ళు, బాగా ఫ్రెండ్స్ అన్నమాట, సౌదరీస్. వేడి వేడిగా వేస్తున్నారు వాళ్ళు. ఒక పావు కేజీ ఉండి అచ్చు చూసుకుంటాను అన్నాను. మా దగ్గర పట్టుకెళ్ళవా అన్నారు. కాదు, నేను వేసుకుని నా ఫ్రెండ్స్ అందరికీ చూపించుకోవాలని చెప్పి ఫ్రెష్గా ఒక పావు కిలో తెచ్చుకున్నాను రెండు బంగారం. మరి మొన్న అచ్చు చూసాను కదా, ఇప్పుడు ఇంకో డిఫరెన్స్లో ఇంకొక అచ్చు చేసి చూపిస్తాను. ఓకేనమ్మా, చేస్తాను. ఉంటే పావు కిలో చప్పుడు మిక్చరమ్మ. అది మన బయట కూడా దొరికేస్తుంది. మనం ఇంట్లో శ్రమ పడాలి, వేసుకోవాలనుకున్నప్పుడు తెచ్చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఏ జంతికలన్నీ వేసుకున్నప్పుడు వేసుకుంటే ఉపయోగం. ఇప్పుడు చిన్న చిన్న అచ్చులు తెచ్చుకోకలేదు. ఇది 100 రూపాయలదమ్మా చక్కగా. ఇందులో యాలక్కాయ పౌడరు, అరకిలో బెల్లం, ఇది పావు కిలో, ఇవి ఒక 100 గ్రాములు ఉంటాయి. ఏంటో తెలుసా బంగారం? మీరు ఇప్పుడు వంటలు చేసుకునే దాంట్లో పువ్వు మకాని అంటారు. ఇవి ఏంటో తెలుసమ్మా? ఈ కలక్కాయ గింజలు. ఇప్పుడు మా చింతానంలో చెరువుల్లో కలక్కాయలు ఉండి ఏరుకునే వాళ్ళు మాట. వేసవకాలం చెరువులు ఎండిపోతే పిల్లలందరం కలిసి అలాగలాగ వెళ్ళిపోయి అందులో బద్దలు కొట్టుకు తింటే కాయలు ఉండేమాట. కలక్కాయ గింజలు అంటారు. పచ్చి అయితే గుళ్ళ కింద వస్తాయి, చాక్లెట్లోకి వెళ్తాయి. ఇది మకానీ మాట. ఇప్పుడు అందరికీ తెలుసున్నది ఇది పువ్వు మకానీ అని. ఇది పరమాన్నం వండుకోవచ్చు, సేమియా వండుకోవచ్చు, స్వీట్లో తయారు చేస్తున్నారు, హాట్కి వేస్తున్నారు. ఇది హెల్త్కి చాలా మంచిదంటమ్మా. అరకిలో బెల్లం వేసుకున్నాను. వాటర్ ఎన్ని పోయాలో చెప్పలేదు సాయమ్మ ఆంటీ అన్నారు. ఇదిగో టీ గ్లాసుడు వాటర్ అరకిలో బెల్లానికి. ఓకే బంగారం, ఇదిగో పాకం. ఇప్పుడు నేను ఇది మొన్న బూరుగుపిల్లి బెల్లం వచ్చేసాను. ఇదేమో కుంది బెల్లం అన్నమాట. 2 కుందులు బదలు కొట్టుకుని వేసుకున్నాను. బాగుంది, ఫ్రెష్గా ఉంది బెల్లం, కొత్త బెల్లం కోసం మరి చాలా బాగుంది అదన్నమాట. ఇప్పుడు ఇవి మనం కొద్దిగా వేయించుకుందాం. కరకరలాడేలాగైతే అందులో సాగు బాగుంటాయి ఓ దెబ్బ తగిలితే. ఈ పచ్చాకంగా వేయించుకుని కారం చల్లుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఓకేనమ్మా, ఇది ఒక ట్రే. ఈ ట్రే కొనటం మంచిదైంది, మనం సింపుల్గా చేసుకోవచ్చు. అది ఈ మూకుడు వేడవ్వాలి, అప్పుడు ఇది వేడెక్కుద్ది. మూకుడు దలసరు కదా, అది అలా కాలుతూ ఉంటుంది, మనం తిప్పుకుంటూ ఉందాం.
కరిగిపోద్దిలే తొందరగా. నేను టీ గ్లాసులు పోసుకోండి అమ్మ వాటరు. ఓకే బంగారం, ఇదిగో పాకం వస్తుంది. అంతట్లోకి ఎవరు వచ్చారని మాట్లాడతాకి వెళ్ళిండ్రు. అలాగా మాకు ఒక తరివిట్లు కాదు, మా పక్కన వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారమ్మా, ఏదో ముహూర్తం గురించి మాట్లాడుతున్నారు. పాకం అక్కడ అప్పచెప్పి అక్కకి అప్పచెప్పి అలాగే వెళ్ళాను. ఇదిగో పాకం అవుతుంది. ఇగోరా చక్కగా వేపుకున్నామా. ఎప్పుడు కూడా మామూలు ప్యాకెట్లో తీసేయకండి అమ్మా. ఇదిగో అలాగ ఉండాలి, వేపుకుంటూ ఇలా వచ్చేయాలి. అప్పుడు అచ్చులోకి బాగుంటాయి, కరకరలాడుతుందన్నమాట. ఓకే బంగారం, వచ్చేస్తుందిలే పాకం. ఇలాగ ఉంటుంది నా పని. సాయమ్మ సాయమ్మ కథ. ఓ పక్కన కెమెరా పట్టుకుని తిప్పేస్తుంది అక్క. బెల్లం చాలా బాగుందిరా, ఈ బెల్లమే తెప్పించు. ఎన్ని రకాలు చెప్తున్నారు ఈ బెల్లాల్లోనూ. తక్కువ తక్కువ పోసుకున్నాం అనుకో, నేను పోసి వారం అయిందమ్మా వచ్చా, వారం రోజులు అయిందిరా. అది వారం వచ్చింది వచ్చు రెండేసి ముక్కల కాడికి. ఇదిగో పాకం ఇలాగా నీళ్ళు చుక్క వేసుకుని వేసుకుంటా ఉండండి. కొద్దిగా ఆ మెలకి పౌడర్ వేసేసాను, ఎంతో ఒక ఫ్లేవర్కి ఒక స్పూన్. పాకం వచ్చేసిందమ్మా. అదిగో అదిగో
తీగ పాకమా ఇది?
తీగ పాకం. మనం ఇవన్నీ సిద్ధం చేసుకునేటప్పటికి అయిపోతాయి. అదిగోరా అరకిలో బెల్లమమ్మ. మళ్ళీ ఏ మాట నేను లేదమ్మా అనుకుంటా. కట్టేస్తున్నాను పొయ్య. ఈ వేడి సరిపోద్ది, మూకుడు వేడి కదా. ఇది వైట్ వచ్చింది చూసా, బెల్లం మంచిది. మళ్ళీ బెల్లం కూడా చూసుకోవాలరా మీరు. ఒకసారి బెల్లం కూడా దెబ్బేస్తామంటది. వేడి ఉంది మూకుడిని, అందుకని వేడి ఇలా కవర్ అవుతే వచ్చుకెళ్ళిపోద్ది. ఇలా పడద్దు మాట, ఇలా తిప్పుకుంటాం. మీ బూందీ లడ్డు కూడా చూపిస్తా, తిరుపతి లడ్డు లాగా. అప్పుడు నేనే బూందీ దోస్తానులే. ఈ వంటగది చిన్నదమ్మా, ఏదో అలా జాయిగా లాక్కొస్తున్నాను. ఓకే, ఓకేనమ్మా, ఇదిగో పలసగా వస్తుంది అచ్చు. ఇది కారపూస కదా,
బూందీ.
బూందీ, బూందీ లడ్డు, కార బూందీ.
కారపూంది.
మరి ఏమంటారు?
కారపూస అంటున్నాం.
అది అదేలే.
ఒక నిమిషం ఆగిన తర్వాత.
ఓకే, ఇదిగోరా. ఓకేనమ్మా, ఇదిగో ఒక పావు కేజీ ఖర్చుకు లాగాను. మళ్ళీ ఉండలు చుట్టమంది అక్క, అవి ఉండలు చుడదామని చెప్పి ఆ ఖాతా ఉంచుకున్నాను. ఇదిగో ఏమ్మా, ఈ ఉండ చుడతాను ఇప్పుడు. ఇది అచ్చు ఇలా వస్తుంది చక్కగా. ఓకేనమ్మా, మరి ఇలా చేసుకోండి చక్కగా, అంతే సింపుల్గానే. ఎక్కువ ఎక్కువ పావు కిలో బెల్లం పావు కిలో మెటీరియల్ వేసుకున్నాం అనుకో సరిపోద్ది. అరకిలో మనం ఎప్పుడూ కూడా కొత్తగా ట్రై చేసిన వాళ్ళు ఒక్కో గ్లాస్ కాడికి ట్రై చేసుకోవాలి. అది మన సక్సెస్ అయిందనుకో ఎక్కువ ప్రాసెస్లోకి వెళ్ళొచ్చు. పాడు చేసుకోవద్దు. యూట్యూబ్లో చేసుకున్నాం పాడైపోయిందని అనుకోవద్దు దయించి. మనం అందుకనే చిన్న గ్లాస్తో. ఓకే బంగారం, చక్కగా ఇలా నచ్చితే మళ్ళీ ఇలా చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అమ్మా మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.